హాయ్, ఇప్పుడు నేను మా తోటికోడలు దేవి ఇంటికి వెళ్తున్నాను. ఎందుకంటే తులసి మొక్కలు తెంచుకోవడానికి. తను తులసి మొక్కల్ని ఎంతో బాగా పెంచుతుంది. రండి, మీరు కూడా ఒక లుక్ వేసేద్దరు కానీ తులసి మొక్కలు చూడడానికి.
చూసారా ఎన్ని తులసి మొక్కలు ఉన్నాయో? మా దేవి తులసి మొక్కల్ని చాలా బాగా పెంచుతుంది. లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ రెండు పట్టుకెళ్దామనే వచ్చాను నేను ఇక్కడికి. ఇలా ఇన్ని తులసి మొక్కల్ని చూస్తుంటే నాకు ఎంతో భక్తి కలిగి.
హాయ్ అక్క, రండి రండి లోపలికి.
బాగున్నారక్క?
దేవి బాగున్నారా అందరూ?
బాగున్నారక్క, అందరూ హ్యాపీ. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం దేవి.
రండక్క.
ఎందుకంటే నువ్వు తులసిని ఎంతో బాగా పెంచుతావు, మనం తులసిని ఎంతో బాగా పూజ చేస్తాము, అందుకే మనం ఎప్పుడూ బాగుంటాము.
అవునక్క. అవునక్క, నిజంగా అక్క, వీధి గడప ఎంత ముఖ్యమో దొడ్లో తులసి కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే ఇద్దరు కూడా ఇంట్లో మనకి ఇద్దరు కూడా పెద్ద ముత్తైదులు అక్క. వాళ్ళిద్దరూ కూడా ఎల్లకాలం కూడా మన ఇంట్లోనే ఉంటారు. అందుకే తులసికి అంత ప్రాముఖ్యత ఉంటుంది అక్క.
అవునంట దేవి, మనం బయటికి వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు తులసమ్మకి అమ్మ వెళ్ళొస్తాము అని చెప్పి వెళ్తే వెళ్ళిన పని విజయవంతంగా ఉంటుందట.
నిజంగా సక్సెస్ఫుల్ అవుతుంది అక్క. అది
చెప్పింది ఏదైనా అందులో దైవ రహస్యం, ఆరోగ్య రహస్యం రెండూ ఉన్నాయి.
అవునక్క.
ఈ తులసి మన శ్వాసకోశ ఇన్ఫెక్షన్ని తగ్గిస్తుంది, జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది, అన్నిటికీ మించి ఒత్తిడిని బాగా తగ్గిస్తుంది.
అవునక్క. అవునక్క, తులసిని పూజ కోసమే కాదక్క, ఎంతో ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా దీంట్లో ఉంది. చిన్నప్పుడు మా మామగారు ఈ తులసాకుల్ని ఇలా తీసి దీంట్లో ఉన్న రసాన్ని ఇలా పిండేవారు అనమాట. దీంట్లో వచ్చిన లిక్విడ్కి పసుపు ముద్ద కలిపి ఆ రసాన్ని పసుపుని కలిపి చిన్నపిల్లలకు ఆయుష్ పట్టు మీద పెట్టి దానిపైన తమలపాకు వేసేవారు. ఈ తులసి యొక్క గుణం ఏంటంటే వేడిగా ఉన్న శరీరాన్ని చల్లబరుస్తుంది, చల్లగా ఉన్న శరీరాన్ని వెచ్చబరుస్తుంది. ఆయుష్ పట్టు వేసిన వెంటనే పావు గంటకి పిల్లలకి రిలీఫ్ ఇచ్చేది. మెడిసిన్ కన్నా ఎక్కువగా పనిచేసేది అక్క. తులసి ఆయుర్వేదిక్ గుణాలు ఉన్న మొక్క, యాంటీబయోటిక్గా చాలా బాగా పనిచేస్తుంది. ఇది పూజకే కాదక్క, ఇంట్లో ఒక పవర్ఫుల్ మెడిసిన్ కూడా ఇది.
అవును దేవి, మన సనాతన ధర్మం ఏది చెప్పినా అందులో దైవ రహస్యం, ఆరోగ్య రహస్యం రెండూ ఉన్నాయి.
అవునక్క, రహస్యం ఉంది, ఆరోగ్య రహస్యం.
ఈ శీతాకాలంలో తులసి ఆకుల రసాన్ని ఒక హాఫ్ స్పూన్, తేనె ఒక హాఫ్ స్పూన్ రెండూ కలిపి ఒక గిన్నెలో వేసుకుని ఒక స్పూన్ తీసుకుంటే మనకి ఈ శీతాకాలంలో వచ్చే జలుబు, దగ్గు, కఫం నుంచి ఎంతో ఉపశమనం వస్తుంది. కఫాన్ని తగ్గిస్తుంది. కఫాన్ని తగ్గించే గుణం ఈ రెండిటిలోనూ ఎంతో అధికంగా ఉంది. ఈ తులసి మనకి పవిత్రమైనది, ఆరోగ్యపరమైనది. ఇందులో ఎంతో దైవ రహస్యం కూడా ఉంది.
మనం ఇప్పటి వరకు ఈ తులసి ఆకుల యొక్క ఉపయోగాన్ని తెలుసుకున్నాం. అయితే తులసి కాండంతో కూడా పూసలను తయారు చేస్తారు. ఈ తులసి ఆకు కాండంతో తయారు చేసిన ఈ మాలను ధరిస్తే మనకి ఆరోగ్యం, ఐశ్వర్యం. అంతేకాకుండా ఈ తులసి పూసలు, కాండంతో చేసినటువంటి ఈ తులసి పూసలు, ఈ మాల అంటే కృష్ణ భగవానుడికి ఎంతో ప్రీతికరం. లక్ష్మీప్రదమైనది తులసి. తులసిని పూజిద్దాం, సనాతన ధర్మాన్ని పాటిద్దాం.
రాక తులసి దండం పెట్టుకుందాం.
దేవి. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా.
గోవింద సన్నిధి నాకియ్యవమ్మా.
ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వైకుంఠవాసం మాకీయవమ్మా.
వైకుంఠవాసం మాకియ్యవమ్మా.
రెండవ ప్రదక్షిణం నీకిస్తినమ్మా, మెండైన సంపదలు మాకీయవమ్మా.
మెండైన సంపదలు మాకియ్యవమ్మా. అయ్యో ఉండక్క, లక్ష్మీప్రదమైన తులసి మీ ఇంట్లో కూడా ఉండాలని కోరుకుంటూ ఇది గిఫ్ట్.
అదేంటి, తులసమ్మ ఇస్తానన్న మొక్కల కోసమే కదా వచ్చాను నేను.
అవునక్క.
మర్చిపోయి వెళ్ళిపోతున్నాను దేవి. చాలా thanks దేవి. అందరింట్లోనూ తులసిని పెంచుదాం.